రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం యాసంగిలో వేసేటువంటి సిపి కంపెనీకి చెందిన 509 అనే రకం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందామండి. CP509 దీని పంటకాలం వచ్చేసి 110 నుంచి 120 రోజులండి. దీనికి మొదలు చాలా లావుగా ఉండి వేరు వ్యవస్థ అనేది ఎక్కువగా రావడం జరుగుతుందండి. మనకు వేర్లు కనుక గమనించినట్లయితే పెన్సిల్ పెన్ను సైజులో ఉండడం జరుగుతుంది. వేర్లు ఎక్కువగా ఉండడం వల్ల లాభం ఏంటంటే భూమిలోంచి మంచిగా పోషకాలు సంగ్రహించుకోవడం జరుగుతుంది. దాంతోపాటుగా మనకు యాసంగిలో గాలి దుమారాలు వచ్చే సమస్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి వేరు వ్యవస్థ దృఢంగా ఉండడం వల్ల మొక్క అనేది పడిపోకుండా ఉండడానికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత ఇది నీటి ఎద్దడిని తట్టుకునే రకం అండి. అంటే ఎటువంటి కఠిన వాతావరణ పరిస్థితినైనా సరే ఇది తట్టుకోగలుగుతుంది. దీంట్లో ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే టర్సికం ఆకెండు తెగులు, తర్వాత ఆకు మీద వచ్చేటువంటి తుప్పు తెగులు, తర్వాత మొదలకుళ్ళు తెగులు ఇది సమర్థవంతంగా తట్టుకుంటుంది. మనకు దీని పంట దిగుబడి వచ్చేసి 40 నుంచి 45 క్వింటాలు ఈజీగా వస్తుందండి. తర్వాత దీంట్లో ఆకులు అనేది ఎప్పుడు కూడా ముదురాకుపచ్చ రంగులో ఉండి ఎక్కువ నూగుతూ ఉంటాయి. దీనివల్ల రైతు సోదరులకు లాభం ఏంటంటే కత్తెర పురుగు అనేది తక్కువగా ఆశించడం జరుగుతుంది. కత్తెర పురుగు ఆశించడం అనేది తక్కువగా ఉండడం వల్ల రైతు సోదరులకు చిన్నప్పుడే అంటే మొక్క పుట్టగానే కొరికేయడం అనే సమస్య అనేది తగ్గుతుంది కాబట్టి మనకు మందులు ఎక్కువగా పిచికారీ చేయాల్సిన అవసరం ఉండదు. ప్లస్ పంట కూడా మనకు ఎక్కువ దిగుబడి వస్తుంది కాబట్టి రైతులకు చాలా లాభదాయకంగా ఉంటుందండి.